పరకాలలో జై తెలంగాణ అందుకు థర్డ్ డిగ్రీ ప్రయోగించారంటూ పోలీసుల తీరుపై BRS party working president KTR ఆగ్రహం వ్యక్తం చేశారు. పరకాల ఘటనలో గాయపడిన పార్టీ కార్యకర్తలను మేడిగడ్డకు వెళ్తూ మార్గం మధ్యలో కలిసి పరామర్శించారు కేటీఆర్. బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలపై పోలీసులు దారుణంగా వ్యవహరించారని మండిపడ్డారు. వెంటనే వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జూతో ఫోన్లో మాట్లాడారు. కొంతమంది స్థానిక పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తూ బీఆర్ఎస్ కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయిస్తూ వేధిస్తున్నారని ఫిర్యాదు చేశారు. కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వ ఒత్తిడికి తలొగ్గి బీఆర్ఎస్ కార్యకర్తలపై అక్రమ కేసులు పెడుతున్నారని ఆరోపించారు. కార్యకర్తలను పోలీస్ స్టేషన్లకు పిలిపించి వేధిస్తే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోబోదన్నారు కేటీఆర్. అధికారం ఎవరికీ శాశ్వతం కాదని పోలీసులు చట్టబద్ధంగా వ్యవహరించాలని సూచించారు. బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదని, ఉద్యమంలో ఇలాంటి ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని నిలబడ్డ పార్టీ అని గుర్తు చేశారు. స్థానిక పోలీస్ అధికారిని సస్పెండ్ చేసిన పార్టీ కార్యకర్తలపై పోలీసుల యాక్షన్ ఆగడం లేదని పరకాల నేతలు కేటీఆర్ దృష్టికి తీసుకొచ్చారు.
దానిలో రిలీఫ్ వచ్చింది.
పరకాలలో బీఆర్ఎస్ కార్యకర్తలపై కక్ష కట్టిన పోలీసులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని తెలిపారు కేటీఆర్. ఢిల్లీ వరకు వెళతామని, న్యాయస్థానాలతో పాటు మానవ హక్కుల సంఘాలను ఆశ్రయించి వారిపై చర్యలు తీసుకునే వరకు పోరాటం కొనసాగిస్తామని కేటీఆర్ స్పష్టం చేశారు.
వాడే ఉండబోతాడు. మనం చేయాల్సింది ఒకటే పని, ఇంకేం లేదు. బెదిరిస్తే బెదిరద్దు, గట్టిగా నిలబడాలి, దటాయించి నిలబడాలి, అంతే నా రిక్వెస్ట్. భయపడకుండ్రి, మీకు ఏం జరిగినా మేము వస్తాం. నేను అన్న కూడా మొన్న ఏం చెప్పినా అంటే ఎంజిఎం కాకపోతే ప్రైవేట్గా తీసుకపో, మొత్తం హెచ్ఆర్సీకి తీసుకుపోదామని చెప్పిన. మీ అందరికీ పార్టీ మీ తరఫున పార్టీ కొట్లాడుతుంది, మీరు ఎవరు ఒక పైసా పెట్టే అవసరం లేదు, మీ ధర్మారెడ్డి సాబ్ కూడా ఏం పెట్టే అవసరం లేదు, పార్టీ నుంచి మేమే కొట్లాడతాం మీ తరఫున, మొత్తం ఢిల్లీ దాకా తీసుకుపోతాం మిమ్మల్ని, విడిచిపెట్టాం.
ఆల్రెడీ స్టార్ట్ చేసినాం, ఆల్రెడీ స్టార్ట్ చేసినాం.
ఓకే, ఆల్రెడీ కరీంనగర్లో కేసులు పెడితే కోర్టుకు పోయినాం, దానిలో రిలీఫ్ వచ్చింది, మీకు కూడా వస్తుంది. కొద్దిగా ఓపిక ఉంటుంది అంతే, భయపడద్దు అంతే, అందరం కలిసి ఎక్కాలి రోడ్డుకి అంతే, ఇంకేం లేదు, భయపడకూడదు,
ధైర్యంగా ఉండు అంతే.
మేము దేనికైనా సిద్ధమే సార్.
భయపడకూడదు అంతే. నేను ఏమంటున్నా అంటే బేజారు కాకుండా భయపడద్దు. तो नहीं छोड़ने वाले हैं उसको. అవి ఏసీపీని మీరు ఏసీపీని కాపాడుతున్నాం అనుకుంటున్నారు ఒకటి, రెండోది ఇవాళ మేము వరంగల్కి వస్తుంటే వాళ్ళని కలవనీయకుండా చేయడం ఏంటి మమ్మల్ని? How come they are not allowed to meet us? आपके पुलिस वाले आके डराते हैं, धमकाते हैं, ये कहाँ की रीत है? हमारे कार्यकर्ता हमसे मिलना है, हमारे लीडर हमसे मिल रहे हैं, आपको क्या तकलीफ है आपके पुलिस को? आज श्रीनिवास गौड़ बोल के जिसको बहुत ज्यादा मारा है उसको आज हाउस अरेस्ट कर दिया, ये क्या रीत है? क्या तानाशाही है? क्या चल रहा है? अंबर जी सुनो, एक बात सुन लो, సత్తా బదల్తే रहता है. ఒక పార్టీ ఒక రోజు ఉంటుంది, ఇంకో పార్టీ ఇంకో రోజు ఉంటుంది. మీరు చట్టం ప్రకారం న్యాయం ప్రకారం పనిచేయాలి. ఆ శ్రీనివాస్ గౌడ్ అంటే ఆయన ఎందుకు హౌస్ అరెస్ట్ చేయాలి అలా మీరు? మీరు చెక్ చేయండి మీ వాళ్ళు. నేను మీ బాధ్యత మీ తప్పు అంటలేను, కానీ మీ ఏసీపీలు, సిఐలు, ఎస్ఐలు ఇంత ఓవర్ యాక్షన్ చేయడం మంచిది కాదు బ్రదర్. ఇది ఇక హమ్కో భీ జానా పడతా, హెచ్ఆర్సీ జానా పడతా, హమ్కో భీ హంగామా కర్నా పడతా.